అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, స్టిచ్చింగ్ వీడియో పెట్టమని చాలామంది రిక్వెస్ట్ చేశారండి. సో ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో డాట్స్ అయితే వేసేస్తున్నాను. ఇలా నీట్గా డాట్స్ అయితే షోల్డర్కి తిన్నగా నడుము దగ్గర ఈక్వల్గా వేసుకోవాలి. చూడండి, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఆ తర్వాత వచ్చేసి పక్కన పెట్టేద్దాం, ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. ఇప్పుడు వచ్చేసి front part dots, main dot first ఇలాగా ఈక్వల్గా పట్టుకుని షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. హైట్ ఎంతకైతే మార్కింగ్ వేసామో అంతకి, లేదంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది లిఫ్టింగ్ ఉండదు, చెస్ట్ లిఫ్టింగ్ అనేది సరిగ్గా ఉండదు. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలాగా ఇలాగా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. షేప్ బెల్ట్ అండి, ఇది ప్లెయిన్ క్లాత్ కదా, షేప్ బెల్ట్ అనేది ఖచ్చితంగా మీరు దళసరిగా రెడీ చేసి పెట్టుకోండి, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి నేను షేప్ బెల్ట్ని ఎలా రెడీ చేసుకోవాలో చాలా వీడియోస్లో చెప్పాను కదా, చూపిస్తాను చూడండి ఎలా రెడీ చేసుకోవాలో, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి మనం కొలతలతో కట్ చేసిన పీస్ అనేది కింద పెట్టేసాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది మీరు పాదం వైపు పెట్టేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం దళసరిగా ఉన్న క్లాత్ని తీసుకోండి. ఇలా కింద ఒరిజినల్ క్లాత్, ఆ పైన సేమ్ బ్లౌజ్ పీస్ ఉన్న కలర్ తీసుకున్నాను, ఎందుకంటే అడుగు భాగంలో ఆడ్గా కనిపించకూడదని కొంచెం దగ్గరగా ఉన్న కలర్ తీసుకున్నాను. ఆ పైన వేస్ట్ క్లాత్, బాగా దళసరిగా ఉన్న క్లాత్ తీసుకున్నానండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ వేసేసుకున్నారంటే అడుగు భాగంలో ఉన్న క్లాత్ మీద వేసుకోవాలి, కొలతలతో కట్ చేసిన పీస్ మీద కాదు. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా మొత్తం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఒక షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. చాలా దళసరిగా కూడా ఉంది అన్నమాట, ఓకేనా. చాలా దళసరిగా ఉంటుంది, కొంచెం నీట్గా చూసుకోండి, నీట్గా వచ్చేటట్టు. రెండో షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. కింద కొలతలతో కట్ చేసిన బ్లౌజ్ పీసు, అదే పీసు పైన వచ్చేసి అంటే అడుగు భాగంలో వచ్చే లేయర్. నేను ఈ సేమ్ కలర్ ఎందుకు వేస్తున్నానంటే వేరే కలర్ వేస్తే బాగోదు కదా, ఎంత అడుగు భాగంలో ఉన్నా కూడా కొంచెం మరీ ఆపోజిట్ కలర్ కాకుండా దగ్గరగా ఉన్న కలర్ వేయచ్చు అని చెప్పేసి నా దగ్గర లైనింగ్ ఉంటే వేస్తున్నాను అనమాట. ఇలాగ కొంచెం తక్కువైంది, అన్నీ అతుకులేనండి, ఎందుకంటే ఇది పెద్ద సైజు బ్లౌజు, పైగా మనకి ఏంటంటే 2x2 piece కదా, ఎక్కువ రావన్నమాట, పెద్ద పెద్దగా రావు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని కొంచెం అతుకులు పడతాయి సైడ్కి, అతుకులు వేసేద్దాము ఇలా స్ట్రైట్గా.
ఇలాగా ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా కొంచెం అతుకు పడుతుంది. ఎందుకంటే మళ్ళీ మనకి ఉక్సు పట్టి దగ్గర పక్కకు లాగేస్తుంది అనమాట ఖర్చు లేకపోతే. అలాగా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఎలా పడితే అలా కుట్టేసాం అనుకోండి ఫినిషింగ్ మిస్ అయిపోతుంది, ఫిట్టింగ్ కూడా పోతుంది. ఫినిషింగ్ దగ్గర నుంచి ఫిట్టింగ్ కూడా పోతుంది. తర్వాత వచ్చేసి కింద మనకి కొలతతో కట్ చేసిన పీసు, ఆ తర్వాత లైనింగ్ పీసు, ఆ తర్వాత దలసరిగా బాగా దలసరిగా ఉన్న క్లాత్ అండి ఇది. ప్యాంట్ క్లాత్, ఒక రకమైన చెప్పాలంటే ప్యాంట్ క్లాత్ అనమాట. కొంచెం దలసరి తక్కువ ఉన్న ప్యాంట్ క్లాత్. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇప్పుడు చూడండి, ఇలా స్ట్రైట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు కుట్టు వేసేసేయండి. ఇలాగా కుట్టు అనేది నీట్గా వేసేసుకోవాలి, లైనింగ్ మీద పడేటట్టు ఇలా మొత్తం కూడా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఇంకో స్టిచ్ వేసేసుకుని దీన్ని కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా కట్ చేసుకుంటే షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. యాక్చువల్గా మీకు తెలుసు కదా అని చూపించొద్దు అనుకున్నాను, కానీ వీడియో షూట్ చేశాను. ప్రతిదీ కూడా ఉండాలి కదా, ప్రతి వీడియోలో అన్నీ కూడా మిస్ అవ్వకూడదని షూట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయినాయి కదా, ఒకసారి చెక్ చేసుకుందాం కరెక్ట్గా వచ్చిందో లేదా అని. ఇదిగోండి, ఇలాగ ఆపోజిట్లో పెడితే కరెక్ట్గా రావాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసుకునే ముందు ఫస్ట్ అయితే హ్యాండ్స్ రెడీ చేసేసుకుందాం. సైడ్కి మనకి అతుకులు పడతాయి, పైగా కింద కూడా ఒక చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి హెమ్మింగ్ పట్టీ కోసం. హెమ్మింగ్ చేయాలి కదా, చిన్న ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఎంతైతే ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకున్నామో అదంతా ఫోల్డ్ చేసుకుని హెమ్మింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రెండో హ్యాండ్ కూడా అంతే. ఈ బ్లౌజ్ కటింగ్ ముందు వీడియోలో ఉందండి, లేదంటే నేను ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ బ్లౌజ్కి చెస్ట్ అనేది ఎక్కువ అనమాట, హయ్యర్ చెస్ట్ అంటే బాడీ ఎక్కువ ఉంది, అంటే మిడిల్ చెస్ట్ కాదు. అంటే మనకి బొటిక్ లాంగ్వేజ్లో ఏంటంటే చెస్ట్ అంటే హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్ కాదనమాట. సో ఎక్కువ ఉంది, బాడీ ఎక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది. సో ఇప్పుడైతే మనం ఇలాగా జాయిన్ చేసేసుకుందాం. చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేస్తే మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
అయిపోయిందండి. రెండోది సైడ్ కూడా అంతే. ఇక్కడ కొంచెం నీట్గా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఏమీ లేదులేండి, పోగులు మాత్రమే ఉన్నాయి. రెండోది కూడా ఈసారి అడుగు భాగంలో వస్తుంది. ఒక ఫ్రంట్ పార్ట్ పైనుంచి వస్తుంది, ఇంకో ఫ్రంట్ పార్ట్ ఏమో అడుగు భాగం నుంచి వస్తుంది అనమాట. అలా వస్తేనే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. నేను చెప్పినట్టు మీరు షేప్ బెల్ట్ రెడీ చేసుకుంటే మీకు అసలు అటు ఇటు ఉల్టా సీదా పడదండి. చాలా మంచి టిప్స్ ఉంటాయి, ఒక్క పొరపాటు కూడా జరగకుండా. సో అయిపోయింది. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకైతే నాకు కాజాపట్టి వచ్చింది. దానికోసం నేను 3 ఇంచులు వెడల్పుతోటి క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఖచ్చితంగా 3 ఇంచులు వెడల్పు ఉండాలండి. అంతకంటే తక్కువ ఉంటే ఉక్సు పట్టి కాజాపట్టికి మధ్యన గ్యాప్ వచ్చేసి చెస్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. అందుకని 3 ఇంచులు అయితే ఉండాలి. కొంతమందికి ఏంటంటే ఇంకా 3 ఇంచులు పెట్టినా కూడా గ్యాప్ వస్తుంది అనుకున్న వాళ్ళు మాత్రం ఒక 3.5 ఇంచులు అలా పెట్టుకోవాలండి. ఓకేనా? సో నేనైతే అడుగు భాగంలో పెట్టేశాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల 1.5 ఇంచులు అనేది బయటకు వస్తుంది, 1.5 ఇంచులు అనేది లోపలికి వెళ్తుంది ఫోల్డింగ్లోకి. సో ఆ 1.5 ఇంచులోనే మనం కాజాలు వేసుకోవాలి. మళ్ళీ తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంది కదా, దీన్ని 1.5 ఇంచు వెడల్పుతోటి ఇలాగా ఫోల్డ్ చేసుకుని నేను కొంచెం జాయిన్ చేస్తున్నాను. తక్కువైందనమాట పొడుగు అనేది. ఇప్పుడు ఏం చేయాలంటే కుడి చేతి వైపుకి నాకు ఉక్సు పట్టి కుడుతున్నాను. మీ ఏరియాని బట్టి మీరు తీసుకున్న బ్లౌజ్ని బట్టి మనం చూసుకోవాలన్నమాట. నాకు కుడి చేతి వైపుకి అయితే వచ్చింది. సో కుడి చేతి వైపుకి అయితే ఇలా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకు కొంచెం ఇక్కడ తక్కువ వచ్చిందండి. నేనేమన్నా ఖర్చు ఎక్కువ పెట్టేసుకుని కట్ చేసేసినట్టున్నాను, అందుకని మళ్ళీ విప్పుతున్నాను అనమాట. ఇలాగా ఇలా విప్పేసుకుని ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది ఎక్కడ మిస్టేక్ జరిగింది ఏంటనేది. అందుకనే మనం కాజా పట్టి కుట్టిన తర్వాత మళ్ళీ వెంటనే ఉక్సు పట్టి అనేది కుట్టకూడదు. ఒకసారి దీని మీద పెట్టుకుని చెక్ చేసుకుని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఎక్కడ పొరపాటు జరిగిందో చూసుకోవాలి. నాకు కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టేశాను. సో నేనైతే ఇప్పుడు అడ్జస్ట్ చేస్తున్నాను. ఇక్కడ అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది, మొత్తం అంతా తిప్పాల్సిన అవసరం లేదండి. ఇలా నీట్గా ఇలాగా కొంచెం విప్పేసి ఇక్కడ కొద్దిగా లోపలికి పెట్టి స్టిచ్ చేస్తున్నాను. విప్పడం కష్టం అండి, ఎందుకంటే జాక్ మిషన్ కదా, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కుట్టు అనేది. సో చాలామంది అడుగుతున్నారు జాక్ మిషన్ వల్ల ఏంటి యూజ్ అనేది. ఫాస్ట్గా అవుతుంది వర్క్, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, సౌండ్ రాదు, మనం ఎంత కుట్టినా కూడా స్మూత్గా ఉంటుంది. ఎక్కువ బ్లౌజ్ కుట్టే వరకు బాగా యూజ్ అవుతుంది నాకన్నా, అంటే నేను ఎక్కువ కుట్టనులేండి. సో నేనైతే సౌండ్ అవన్నీ ఉండవు, కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేసుకోవచ్చు టైలరింగ్ అని కొనుక్కున్నాను. 23,000 అండి జాక్ మిషన్. నేను ఎక్కడైతే రిపేర్ చేయించుకుంటానో షాప్స్లో ఆ బ్రదర్ని అడిగాను అనమాట తీసుకురమ్మని, కొత్త తీసుకొచ్చారు. లేదంటే మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరికి వెళ్ళిపోయినా కూడా ప్రాబ్లం ఉండదు.
సో నేనైతే 1.5 ఇంచు వెడల్పుతోటి తీసుకున్నాను కదా. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టానండి. పైనుంచి కుట్టాలి ఉక్సు పట్టీకి. సో ఇలాగా టాప్ స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఈ 1.5 ఇంచులంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా రఫ్ ఇచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. సో నాకైతే ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన బ్యాక్ పార్ట్ పెట్టేసేయండి. పెట్టేసి ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి, వచ్చేస్తుంది. ఎందుకంటే డాట్ వేస్తే కిందకి దిగుతుంది. యాక్చువల్గా అయితే బొటిక్లో ఏం చేస్తారంటే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు క్రాస్గా కట్ చేస్తారు మాస్టర్స్. నాకు అక్కడికన్నా ఇక్కడే ఈజీ అనిపించింది, అందుకని ఇక్కడ కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసుకోమని చెప్తా ఉంటాను కదా కటింగ్ వీడియోలో, సో అదే తీసుకున్నాను నేను. తీసేసుకుని పైనుంచి కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగ టాప్ స్టిచ్ వేసేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నడుము లూజు ఒకసారి, అదేవిధంగా చెస్ట్ లూజు. చెస్ట్ లూజ్ అంటే చెస్ట్ లూజ్ ఏం అవసరం లేదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నడుము దగ్గర కరెక్ట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి మార్కింగ్ వేసేసుకోండి. చూడండి, ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సుపట్టి, ఇలా దేనికి దానికి మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇలాగా అంటే నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ వైపున లైట్గా ఒక పాదం ఇంచంతా గ్యాప్ తోటి స్లోప్ ఇస్తే మీకు ఉబ్బెత్తుగా రాదనమాట. బొట్టికలు ఎక్కువగా వాడతారు ఈ టిప్స్ అనేవి. ఉబ్బెత్తుగా రాదు, అదేవిధంగా భుజాలు కూడా జారవు. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇలా స్ట్రేట్గా వచ్చేసి కొంచెం స్లోప్ ఇచ్చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి క్రాస్కున్న క్లాత్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం కటింగ్ వీడియోలోని. ఇప్పుడు రెండు పీసులు ఆపోజిట్లో పెట్టుకోండి. ఒక మనకి క్రాసు ఇంకో క్రాసు రెండిట్లోని కూడా రెండు పీసులు ఆపోజిట్లో పెట్టుకుని ఇలాగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇటు కూడా అంతేసే, ఇలా కూడా ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.
ఇటు సైడ్ కూడా ఇలాగా పెట్టేసుకుని ఎన్ని పీసులు వస్తే అన్ని పీసులు అండి. మళ్ళీ మధ్యలోకి కుట్టిన తర్వాత ఏమవుతుందంటే తక్కువ వచ్చింది అనుకోండి, మళ్ళీ వెనక్కి రావాలి, అది ఒక టైం వేస్ట్. నాకు తక్కువ వస్తుంది అనిపించింది, అందుకనే మళ్ళీ నేను 2 పీసెస్ అయితే కట్ చేస్తున్నాను. క్రాస్గానే కట్ చేసుకోవాలి నెక్కి. మీకు ఇక్కడ షేప్ రాకపోతే క్రాస్ షేప్ అనేది మళ్ళీ తీసుకుని ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగా ఒక పీసు క్రాస్ ఇంకో పీసు క్రాస్ ఆపోజిట్లో పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇలాగా వన్ సైడ్ స్టిచ్చింగ్ చేసుకుని నీట్గా ఫోల్డ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కూడా ఇక్కడ వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఎందుకంటే మనం సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాం. ఇలాంటి ప్లెయిన్ క్లాత్లకి, అంటే ప్లెయిన్ అంటే 2x2 పీసెస్కి సెల్ఫ్ పైపింగ్ వేసామనుకోండి, పైపింగ్ వేసినట్టు ఉండదు, భుజాలు కూడా జారవు అనమాట. మనం మెడపట్టి కన్నా పైపింగ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. నేనైతే అలాగే ఇస్తానండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, ఇటే స్టార్ట్ చేసుకోవాలని ఏం లేదు. ఎడమ చేతి వైపుకైతే స్టార్ట్ చేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసాను. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ అయితే నార్మల్ పాదంతో చాలా బాగా వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. పైపింగ్ ఎలాగైతే కుట్టుకుంటాం చాలా వీడియోస్లో చూపించాను కదా మీకు పైపింగ్ కుట్టుకుంటారు. సో ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే, సన్నగా వస్తుందండి, చాలా బాగా వస్తుంది పైపింగ్ అనేది. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా వచ్చేసేయాలి. ఇలాగా చూడండి ఎంత చక్కగా వస్తుందో. మీకు సెల్ఫ్ కలర్ అవ్వడం వల్ల మీకు అంత క్లియర్గా కనిపించట్లేదు. నేను ఏ డార్క్ కలర్ వేసినా కూడా పైపింగ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. చాలామంది ట్రై చేశారు, సక్సెస్ కూడా అయ్యారు. అందుకనే నేను ఇన్నిసార్లు చెప్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి, అయిపోయిందండి. రెండో సైడు కావాలంటే మీరు హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా పైపింగ్ కూడా వేసేసుకోవచ్చు. అదే మనకి స్టిచ్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాము. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేద్దాం. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ ఈక్వల్గా ఉండాలండి. ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్స్ దగ్గర మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చుకోవాలి. ఆ మిడిల్ టక్ అనేది మనకి సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, అతుకులు వేసుకోవాలండి. నేనైతే కింద హ్యాండ్ లూజ్ దగ్గర అయితేని ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాను. ఇలా నాలుగు పీసెస్ని మనం కట్ చేసి పెట్టుకుని ఉల్టా సీదా చెక్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ కూడా వేసేసుకోండి, సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. అలాగే నాలుగు వైపులా కూడా ఇలా నీట్గా కుట్టేసుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా ఇలాగే ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసేసుకోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చుకుంటాం కదా, ఆ మిడిల్ టక్ అనేది కరెక్ట్గా ఇక్కడ పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మిడిల్లోకి ఉండాలి, కరెక్ట్గా మిడిల్లోకి ఉండాలి. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి ఇలాగా. ఓకేనా? ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా.
పాదం ఇంచు డిఫరెన్స్తో కుట్టాలండి. అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా చూడండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకటి, ఇంకో హ్యాండ్ కూడా అంతే. ఇంకో హ్యాండ్ కూడా ఇలాగే కుట్టేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇటువైపుకి ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఒక స్టిచ్ వేసేసుకున్నామంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు చేయకూడదు, లేక కొలతలు అనేవి మారిపోతాయి అన్నమాట. ఈ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇది పట్టి అతకడానికి, అంటే మనకి హెమ్మింగ్ చేయడానికి అనమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. మీరు కటింగ్లో మార్కింగ్ వేసినా కూడా స్టిచ్చింగ్లో మళ్ళీ మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ అండి. ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసుకుని స్ట్రేట్గా వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసేసుకుని ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోయి రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇంకొక స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, అలా మొత్తానికి 3 స్టిచెస్ వేసుకోవాలి. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసుకోండి, ఎడ్జ్కి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేయాలి. రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా ఇలాగే ఇలా రెండో సైడ్ కూడా ఇలా నీట్గా కట్ చేసుకోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు వీటినన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఇలా ఈక్వల్గా పట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయి రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ రఫ్ ఇచ్చేసుకుని ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసుకోవాలండి. 3 స్టిచ్చెస్ వేసుకుంటేనే కరెక్ట్గా వస్తాయి, లేకపోతే రాదు. ఇలా ఎడ్జ్కి ఒక స్టిచ్, కార్నర్కి ఇంకొక స్టిచ్. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.